అండి.
ఈరోజు వీడియో వచ్చేసరికి మన స్టోర్లో కానీ ఆన్లైన్లో కానీ చాలా ఫేమస్ అయిన శారీస్ మేడం. ఈ శారీస్ కూడా వచ్చినవి వచ్చినట్టు ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి అనమాట. ఈ రీల్ చేసి కూడా గత 6 నెలలు పైన అవుతుంది మేడం. అసలు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. ఇదిగోండి మేడం, ఇట్లా వస్తుంది అనమాట శారీ అంతా కూడా. ఇది మనం బ్రహ్మయ్య గారి శారీస్ అంటాం కదా మేడం, చాలా ఐడియా ఉండే ఉంటుంది మన స్టోర్కి వచ్చే వాళ్ళందరికీ కూడా, చాలా ఫేమస్ అనమాట.
నా పేరు పూజల బ్రహ్మయ్య. గత 55 సంవత్సరాల నుంచి ఇదే నేత నేస్తున్నాము.
దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చూసారు మేడం ఎంత గ్రాండ్గా ఉందో. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీకు రన్నింగే ఉంటుంది మేడం, చాలా చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. చూసారా మేడం ఎంత చక్కగా ఉందో. మీ దీంట్లో మీకు రంగుకు రంగు ఉంటాయి మేడం, కలనేతలు కూడా ఉంటాయి అనమాట. దీంట్లోనే ఇంకొక చిన్న పాయింట్ చెప్తాను మేడం. మన అమ్మ చేతి వంట ఎంత స్పెషలో మన టెక్స్ సెవెన్ హ్యాండ్లూమ్స్ లో ఈ శారీ ఆ బ్రహ్మయ్య గారు నేయటం కూడా అంతే స్పెషల్ మేడం. ఇంకొక కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి మేడం, ఇట్లా వస్తుంది అనమాట. మీకు ఎంత షైనింగ్ ఎందుకు వస్తుందంటే మేడం, పెడలు తొక్కే విధానం కానీ, అసలు అది కూడా మగ్గం వేసేటప్పుడు ఆ తాడు ఇట్లా అంటారు కదా మేడం, చేతితో మీరు చూస్తారనమాట. లేదంటే మా స్టోర్కి వచ్చినప్పుడు నేను చూడండి మేడం, చేతితో ఇలాగ అంటారు కదా, ఆ దెబ్బ కొట్టే విధానంలో కూడా షైనింగ్ వస్తుంది మేడం. నార్మల్ గా వచ్చే షైనింగ్ కను దీనికి చాలా డిఫరెన్స్ వస్తుంది మేడం. ఆయన నేసే విధానం కూడా చక్కగా ఉంటుంది మేడం.
కలర్ వచ్చేసరికి ఇది గోల్డెన్ ఎల్లో మేడం. చూడండి శారీ ఎంత బాగా వచ్చిందో, రాణి మీద కలనేత అనమాట. ఇదిగో మేడం, ఇది పళ్ళు వచ్చేసరికి రాణి కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం.
అన్ని కలర్ కాంబినేషన్స్ మేడం. దీని రేట్ వచ్చేసరికి మీకు 1850 రూపాయలు పడిద్ది మేడం.